హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to my channel. Eid అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఏందండి? పాయసం. ఫస్ట్ మనము ఇంట్లో పాయసంతోనే స్టార్ట్ చేస్తామండి. ఈద్ అంటే ఫస్ట్ కొత్త బట్టలు, తర్వాత పాయసం చేస్తే సగం పండగ అయిపోయినట్టేనండి. ఇక్కడైతే నేను సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. ఓకే అండి, ఇక్కడైతే ముందుగా అయితే ఒక స్టవ్ మీద బౌల్ అయితే పెట్టేసుకున్నానండి. బౌల్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకున్నానండి. కొన్ని వాటర్ వేసుకోవాలండి, లేకుంటే అడుగంటుతుంది కాబట్టి కొన్ని ఒక టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకొని మనం ముందు పాలైతే కాగబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఓకే అండి, ఈలోపు పక్కన స్టవ్ కూడా ఆన్ చేసుకొని ఇంకొక కడాయి అయితే పెట్టేసుకుందామండి. నేనైతే ఇక్కడ మందపాటి కడాయి తీసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే మంచి ఫ్రెష్ ఘీ అయితే వేస్తున్నానండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన ఘీ అది. ఇక్కడ నేను 3 స్పూన్ల ఘీ అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు నేనైతే ఇక్కడ అన్ని జీడిపప్పు అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వన్ బై వన్గా ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో. ఓకే అండి, నెయ్యి అయితే బాగా కరిగిపోయింది. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా లైట్గా, మరీ ఎక్కువ వేయించుకోకుండా లైట్గా వేయించుకోవాలండి. మరీ ఎర్రగైనా కానీ బాగుండదు టేస్ట్. ఓకే అండి, ఇప్పుడు మనము జీడిపప్పు అయితే వేసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు బాగా కలుపుకొని తీసేసుకుందామండి. ఖీర్లోకి ఎండి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరండి ఎండి కొబ్బరి. నేనైతే పాయసంలో వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడైతే జీడిపప్పు బాగా వేగాయండి. తీసి ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అలాగే ఫ్రై చేసి పెట్టేసుకోవాలండి. ఇవి కర్బూజా స్వీట్స్ అండి. అవి కూడా లైట్గా ఒక 5 నిమిషాలు చాలండి, చిటపట చిటపట అంటున్నాయి. ఈ లోపు అయితే కొబ్బరి అయితే సన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. పాయసంలోకి సన్న లేస్లా కట్ చేసుకుంటే తొందరగా వేగితే పాయసంలో కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వన్ బై వన్ అన్నీ ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలోని.
ద్రాక్ష అయితే వేయలేదండి, మా పిల్లలు అయితే తినరు, అందుకని నేను ఇక్కడ స్కిప్ చేసేసాను. పాయసంలోకి ద్రాక్ష కూడా వేసుకోవచ్చండి, ఎండి ద్రాక్ష. పిల్లలు ఇష్టంగా తినేలాగే చేస్తానండి నేను, వాళ్ళకి ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయలేదు పాయసంలో. ఇక్కడైతే ఎండి కొబ్బరి అయితే కట్ చేసుకుంటున్నానండి సన్నగా. ఇప్పుడైతే ఎండి కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, మొత్తం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో మనము సేమియా కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ ఆ నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యి సరిపోద్దండి, నెయ్యి కూడా వేయబని లేదు మనము. టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా వెరైటీస్గా చేసుకోవచ్చండి, ఎవరిష్టం ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేసుకుంటారండి. నేనైతే ఇలా చేస్తున్నాను. ఓకే అండి, 2 కప్పుల సేమియాలు అయితే వేసానండి, పావు కిలో దాకా ఉంటాయి. సేమియాలు కూడా బాగా నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎర్రగా కాకుండా మరీ తెల్లగా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకోవాలి. సేమియాలు ఫ్రై చేసుకోవాలండి, కంపల్సరీ ఫ్రై చేసుకుని వేసుకుంటేనే పాయసంలో మనకు సేమియా పుల్లలు పుల్లలుగా బాగా ఉంటుంది. లేకుంటే మనకు ఎట్లుంటుందంటే ఫ్రై చేయకుండా వేయకున్నాం అనుకోండి, వేసినాం అనుకోండి ముద్దలాగా అయిపోద్ది, అప్పుడు బాగుండదు తినడానికి. ఓకే అండి, ఇక్కడ సేమియా అయితే ఫ్రై అవుతుంది. ఈలోపు అయితే ఒక 5-6 ఇలాచి తీసుకొని నేను దంచుతున్నానండి. దంచుకొని పొట్టు అయితే పైన పొట్టు అంతా తీసేస్తున్నాను. ఒక ప్లేట్లో పెట్టుకొని దంచినానండి. ఓకే అండి, ఇక్కడైతే సేమియాలు కూడా బాగా ఎర్రగా వేగాయండి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇలాచి పౌడర్ ఉన్నా వేసుకోవచ్చండి, నేనైతే ఇలా కచ్చా పచ్చగా దంచి వేస్తాను, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. పైన పొట్టుతో కూడా వేసుకోవచ్చు, నేనైతే పొట్టు తీసి వేస్తున్నానండి. ఓకే అండి, ఇప్పుడు అదే కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఒక హాఫ్ లీటరు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఓకే అండి, ఈ వాటర్ కూడా బాగా వేడవ్వాలండి, బాగా మసిలే వరకు కాగబెట్టేసుకోవాలి వాటర్ని. ఇక్కడైతే సగ్గుబియ్యం అయితే 1 అవర్ ముందే నానబెట్టేసుకున్నానండి, బాగా నానిపోయాయి. మనం ఇట్లా చేత్తో పట్టుకొని ఇలా చూస్తే చాలండి, మెత్తగా అయిపోద్ది చూడండి. ఇలా పట్టుకొని ఇలా నొక్కితే చూడండి పగిలిపోతుంది మెత్తగా. అలా నానాలండి, అప్పుడు మనకు పాయసంలో పర్ఫెక్ట్గా కుదురుద్ది కూడా. ఓకే అండి, ఇప్పుడైతే నీళ్ళలో నుంచి గట్టిగా పిండేసుకొని ఈ సేమియాల్లో వేసుకోవాలి.
ఈలో పాలు కూడా బాగా అండి. ఒక 2-3 సార్లు పొంగొచ్చిన తర్వాత పాలైతే స్టవ్ అయితే బంద్ చేసుకోవాలండి. మరి ఎక్కువ ఏం కాగబెట్టే పని లేదండి. ఒక 2-3 సార్లు పొంగొస్తే పాలు సరిపోద్ది. ఓకే అండి, ఇక స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను పాల కింద అయితే. ఇక్కడైతే వాటర్ కూడా బాగా మసులుతున్నాయండి. ఇక్కడైతే మనం ముందుగా వేయించుకున్న సేమియాలు, సగ్గుబియ్యము రెండు వేసుకోవాలండి. చక్కెర అయితే ఇప్పుడే వేయకూడదండి, షుగరు. ముందు సేమియా అనేది ఈ వాటర్లోనే 50% ఉడకాలండి. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. సేమియా అనేది ఉడకాలండి. చక్కెర వేసామనుకోండి ఆ తీపికి సేమియా అనేది ఉడకదు. అందుకని సేమియా ఉడికిన తర్వాతే స్టవ్ బంద్ చేసుకుని కడాయి కింద పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మనము చక్కెర వేసుకుందాం. ఓకే అండి, చూడండి సేమియా అయితే బాగా 50% అయితే రెడీ అయిపోయిందండి. చూడండి దగ్గరికి పడ్డది చూడండి. ఇక్కడైతే స్టవ్ అయితే బంద్ చేసుకుని కడాయి అయితే కిందికి దించేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మనము చక్కెర యాడ్ చేసుకుందాం. ఓకే అండి, నేనైతే ఇక్కడ 2 కప్పుల చక్కెర వేస్తున్నాను. షుగర్ కరెక్ట్గా సరిపోద్దండి. ఒకవేళ అంత డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ సరిపోయిందో లేదో చూసుకొని తక్కువ అయితే వేసుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు చల్లారిన తర్వాతే పాలు వేసుకోవాలండి. పాలు చల్లారాలి, సేమియా కూడా చల్లారాలండి. వేడి వేడి మీద వేసుకుంటే పాలు అనేవి ఇరిగిపోతాయండి, అది పగిలిపోతాయి అంటారు కదా. మనం పాలు వేడిగా ఉండి సేమియా వేడిగా ఉండి వేసుకుంటే ఆ చక్కెర తీపికి అనేది పాలు ఇరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అందుకని చూసుకొని వేసుకోవాలి. 90% అయితే ఇరిగిపోతాయండి. అందుకని జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. కొద్ది చల్లారిన తర్వాతనే వేసుకోవాలండి. ఓకే అండి, ఇక్కడైతే బాగా కలుపుతున్నాను. చల్లారిందండి. కొన్ని వేసి ముందు చూసుకోవాలండి, పాలన్నీ వేసుకోకూడదు. మనం కొన్ని వేయంగానే అర్థమైపోద్దండి పాలు విరిగినాయా లేవా అని.
ఇప్పుడు కొద్దిగా కలుపుకుందామండి. లైట్గా కలుపుకుంటే మనకు అర్థమైపోద్ది. పాలు ఇరిగిపోతే మనకు ఎలా తెలిసిద్ది అనుకుంటారా, పైకి తెట్టెలు తెట్టెలాగా వచ్చేసిద్దండి పాలు ఇరిగిపోవంగానే. ఇదిగోండి, ఇక్కడైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి, పాలు అయితే ఇరిగిపోలేదు. ఓకే అండి, ఇప్పుడు మనకు ఎన్ని పాలు కావాలో అన్ని వేసుకోవచ్చు అండి. మనం తినేదాన్ని బట్టి పల్చగా కావాలంటే పల్చగా, లేదు కొద్ది చిక్కగా కావాలంటే చిక్కగా అండి. నేనైతే ఇక్కడ అన్నీ వేసేసానండి, కొన్ని పాలు ఉంచాను. ఓకే అండి, ఇప్పుడు చిన్నగా అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ సరిపోయిందో లేదో ఒకసారి డౌట్ ఉంటే టెస్ట్ చేసుకోవచ్చండి. సరిపోకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. సింపుల్ ప్రాసెస్ అండి. పాయసం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి స్వీట్ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్ పాయసం. మీకు ఎలా అనిపించింది అనేది వీడియో కామెంట్ అయితే చేయండి అబ్బా. చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తీపి షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. నేను వేసింది 2 కప్పులు సేమియాకి 2 కప్పుల షుగర్ అయితే వేసాను. ఓకే అండి, ఇక్కడ వేడి వేడి సేమియా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.